మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో శనివారం కాట్రియాల ప్రీమియర్ లీగ్ సీజన్ 3 క్రికెట్ పోటీలను స్థానిక సర్పంచ్ కొత్త శ్రవంతి రాజేందర్ గుప్తా ప్రారంభించారు. ఈ సందర్భంగా విన్నర్ కప్ ఆవిష్కరణ చేసిన అనంతరం క్రికెట్ పోటీలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడలపై దృష్టి సారించాలని సూచించారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీర దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని, ప్రతిరోజు క్రీడలు ఆడాలని యువతకు సూచించారు. మద్యపానం, ధూమపానానికి దూరంగా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బాబు నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొత్త రాజేందర్ గుప్తా, మాజీ సర్పంచ్ శ్యామ్ తదితరులు ఉన్నారు.
కేపీఎల్ సీజన్ 3కి అందరికీ welcome. ఈరోజు మన గ్రామంలో మనం గత 2 సంవత్సరాలుగా కేపీఎల్ రన్ చేసుకుంటున్నాం కాబట్టి అందరి యువత కూడా ఇందులో పాల్గొని పిల్లల్ని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆటల వల్ల మనకు బాడీ ఫిట్నెస్ ఉంటుంది, అన్ని విధాలుగా ఇది ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉంటుంది. ఒకటి ఏంటి అంటే బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, తాగడం కానివ్వండి, వీటన్నింటికి దూరంగా యువత ఉంటుందని ఈరోజు మనం కాట్రియాల గ్రామంలో కేపీఎల్ని మనం రన్ చేసుకుంటున్నాం. కాబట్టి ఇంతటి అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.